Hi friends, welcome to our channel. ఈ వీడియోలోని ఉపాధి హామీ పథకం లేదా కొన్ని ప్రాంతాల్లో అయితే కరువు పని పథకం అనేసి పిలువబడే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను కూలీల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎప్పటి నుండి ఎంత అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా చిన్న video. So friends, video skip చేయకుండా చివరిదాకా చూడండి. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. చాలామంది రైతులకైతే ఈ వీడియో అయితే వెళ్తుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు శుభవార్త. ఉపాధి పని కూలీలందరూ శ్రద్ధగా ఈ వీడియోనైతే వినండి. సో ఫ్రెండ్స్, 3 నెలలుగా వేతన బకాయిల చెల్లింపులకు కేంద్రం అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కేంద్రం వేతన బకాయిల కింద 2,300 కోట్లకు పైగా నిధులనైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించి వారి యొక్క కూలీల అకౌంట్స్కి అయితే డబ్బులనైతే వేయడం జరిగింది. ఈ ఏడాది మే నెల నుంచి కూలీలకు వేతనాలు కేంద్రం చెల్లించలేదు. సో ఫ్రెండ్స్, ఈ విషయం అయితే ఈ కూలీలకైతే తెలిసిందే. అదేవిధంగా 3 నెలలుగా వేతనాలు లేకపోవడంతో కూలీలందరూ తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం వేతనాల బకాయిల విషయాన్ని ఇటీవల కేంద్రం దృష్టికైతే తీసుకువెళ్ళడం జరిగింది. సో ఫ్రెండ్స్, కేంద్రం నుండి 2,300 కోట్లకు పైగా డబ్బులను ఉపాధి హామీ పనులు పనిచేసే ఈ యొక్క కూలీల యొక్క అకౌంట్స్కి మరో 2-3 రోజుల్లోని వారి యొక్క అకౌంట్స్కి అనేది డబ్బులు జమ అవుతాయి అనేసి కేంద్రం అయితే చాలా క్లియర్గా అదేవిధంగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, 2,300 కోట్లకు పైగా ఉపాధి ఈ పనికి సంబంధించిన డబ్బులను కూలీల యొక్క అకౌంట్స్కి అయితే మరో 2-3 రోజుల్లోని డబ్బులు అయితే మీ యొక్క అకౌంట్స్కి పడతాయి అనేసి అయితే మనకి చాలా స్పష్టంగా అయితే అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, విత్ ప్రూఫ్తో ఈ ఉపాధి పనికి సంబంధించిన డబ్బులు పేమెంట్ ప్రూఫ్తో వీడియోనైతే నేను చేస్తాను. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామందికి ఈ విషయం.